ఇక ఉద్యోగులకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? ఉద్యోగులకు ఇచ్చిన 9 హామీల్లో ఒక్కదాని గురించి కూడా సీఎం మాట్లాడలేదు. పీఆర్సీ మీద ప్రకటన చేస్తారని ఉద్యోగులు ఆశగా ఎదురుచూశారు. చర్చలకు వెళ్లిన సంఘాల నాయకులు కూడా హామీల గురించి ప్రశ్నించకపోవటం బాధాకరం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కె వెంకటరామరెడ్డి. ఎన్నికల్లో ఉద్యోగులకు ఇచ్చిన హామీల్లో ఒకటి కూడా అమలు చేయకుండా పెండింగ్ డిఏల్లో ఒకటే ఇస్తూ దాన్నే గొప్పగా ప్రభుత్వం ప్రచారం చేసుకోవటం బాధాకరమని గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కె వెంకటరామిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక తమకిచ్చిన 9 హామీలు అమలు చేస్తారని ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తుంటే అవి వదిలేసి రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏల్లో ఒకటి ఇవ్వటానికి ప్రభుత్వం అంత హడావుడి చేయటం ఏమిటని ప్రశ్నించారు. తాడేపల్లిలోనే తమ సంఘ కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత ప్రభుత్వాలన్నీ ఏడాదికి 2 డిఏలు ఇచ్చారని, ఇప్పుడు ఒక్క పెండింగ్ డిఏ కోసం ఇంత హడావుడి చేయటాన్ని ఉద్యోగులు ఎప్పుడు కూడా చూడలేదన్నారు. 16 నెలల పాటు ఉద్యోగులను పట్టించుకోకుండా డిఏ ఇవ్వటమే గొప్ప విషయమని చెప్పటానికే హంగామా చేసినట్లు కనబడుతుందని చెప్పారు. ఎన్నికల్లో ఉద్యోగులకు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా ప్రభుత్వం అమలు చేయలేదని విమర్శించారు. ఇక ఈ హామీల్లో డిఏ లేదని, అది రెగ్యులర్గా వచ్చేదేనని తెలిపారు. ఇక గత సంక్రాంతికి పోలీసులకు 2 ఎస్ఐలు ఇస్తామని ఆర్థిక మంత్రి చెప్పారని, కానీ ఇప్పుడు సీఎం మాత్రం ఒక్కటి మాత్రమే ఇస్తామని, అది కూడా 2 విడతలుగా ఇస్తామని చెప్పారని అంటున్నారు. ఇక ఉద్యోగులకు ఇచ్చిన హామీల్లో ఐఆర్ ఒకటని, దాని గురించి తమ సంఘాల నాయకులు అడిగారో లేదో తెలియదని పేర్కొన్నారు. ఇక ఉద్యోగుల వైపు చూసేందుకు 16 నెలలు అంటున్నారు. ఇక ఉద్యోగుల వైపు చూడటానికి సీఎం 16 నెలలు పట్టిందని, ఇక పీఆర్సీ ఎప్పుడు ఇస్తారని వెంకటరామిరెడ్డి ప్రశ్నించారు. ఉద్యోగులంతా పీఆర్సీపై ప్రకటన వస్తుందని ఎదురుచూశారని, కనీసం పీఆర్సీ కమిషన్ను నియమిస్తారని ఆశించారని, కానీ దాన్ని నియమించకపోతే ఇక పీఆర్సీ ఎలా ఇస్తారని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారని పేర్కొన్నారు. ఉద్యోగులకు ఇవ్వవలసిన పెండింగ్ బకాయిలు ఎప్పుడు విడుదల చేస్తారో కూడా చెప్పలేదన్నారు. ఉద్యోగులు తమ బకాయిలను మర్చిపోవాల్సిందేనా అని ప్రశ్నించారు. ప్రభుత్వానికి ఉద్యోగుల పట్ల చిత్తశుద్ధి ఎక్కడ ఉందని ప్రశ్నించిన ఆయన, సమావేశానికి హాజరైన తమ సంఘాల నాయకులు ఎందుకు సైలెంట్గా ఉన్నారో అర్థం కావటం లేదన్నారు. ఇక సిపిఎస్ హామీపైన మాట్లాడకపోవటం విచారకరమని పేర్కొన్నారు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులను ప్రభుత్వం మోసం చేసిందన్నారు. కరోనా వంటి ఏదైనా ఉపద్రవం వస్తే ఉద్యోగులు అర్థం చేసుకుంటారని, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏదీ లేకపోయినా ఉద్యోగులకు ఇస్తామన్న వాటిని ఇవ్వడం లేదని విమర్శించారు. ఒక డిఏ ఇవ్వటానికి సంవత్సరంన్నర పడితే మిగతా సమస్యలు ఎప్పుడు పరిష్కరిస్తారని ప్రశ్నించారు. ఉద్యోగ సంఘాలను భయపెట్టి ఒప్పించినా ఉద్యోగులు ఊరుకోరని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల ఆవేదనను అర్థం చేసుకోవాలన్నారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు 1.26 లక్షల మంది కలిశారు కాబట్టి గ్రామ స్థాయిలో సేవలు బాగున్నాయని, వాళ్ళ జీతాలు చాలా తక్కువని వెంకటరామరెడ్డి పేర్కొన్నారు.